స్వామి శరణం. అందరికీ శుభోదయం. శ్రీ లక్ష్మీ నంబులాద్రి టెంపుల్ పెద్దపల్లి ఈరోజు దర్శనం కోసం రావడం జరిగింది. అతి పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ విశిష్టతల గురించి తెలుసుకోవాలంటే ఒకసారి దర్శనం చేసుకోవాల్సిందే మీరు. MANIKANTA TV ప్రేక్షకుల కోసం ఈ చిన్న వీడియో. పెద్దపల్లి నుండి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది శ్రీ లక్ష్మీ నంబులాద్రి టెంపుల్, అతి పురాతనమైనది.
శ్రీమతే నమః, యోనందాయ నమః, విక్రమాయ నమః, హరియే నమః, వరహరః ఘోర విక్రమాయ నమః, జ్వాలముఖాయ నమః, మహాజ్వాలాయ నమః, మహాప్రభవే నమః, శ్రీకాళాక్షాయ నమః, పునరీక్షాయ నమః, తునరీక్షాయ నమః, ప్రాజ్ఞాయ నమః, మాదుష్టాయ నమః, సదాశివాయ నమః, వింధ్యధ్వంసినే నమః, గుణభద్రాయ నమః, మహాభద్రాయ నమః, బలభద్రకాయ నమః, సుభద్రకాయ నమః, కర్లాయ నమః, వికర్లాయ నమః, వికర్తే నమః, సర్వకర్తాయ నమః, ఈశుమారాయ నమః, లోక్నే నమః, ఈశాన్యాయ నమః, హరేశ్వరాయ నమః, విభవే నమః, పరిండరాయ నమః, దివ్యాయ నమః, అచ్యుతాయ నమః, కవియే నమః, మహావాయ నమః, అలోక్షాయ నమః, అక్షరాయ నమః, శర్వాయ నమః, వనమాలినే నమః, వరప్రదాయ నమః, విశంబరాయ నమః, అద్భుతాయ నమః, భవ్యాయ నమః, శ్రీ విష్ణవే నమః, పురుషోత్తమాయ నమః, అనగ్రస్తాయ నమః, నగత్రాయ నమః, సూర్యజ్యోతిషాయ నమః, సురేశ్వరాయ నమః, సహస్రభావనే నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, వజ్రకాయాయ నమః, మహానందాయ నమః, పరాత్మనే నమః, ప్రణతరూపకాయ నమః, స్వక్తాయ నమః, యశుక్లభూతోభ్యో నమః, శరణావచలాయ నమః, ఉదాకీర్తాయ నమః, పుణ్యాత్మనే నమః, దండవిక్రమాయ నమః, వేదపూజనే నమః, భవతే నమః, పరమేశ్వరాయ నమః, శ్రీవజ్రకాయ నమః, జగన్మాలయ నమః, జగత్పాలాయ నమః, జగన్నాథాయ నమః, మహాకాయ నమః, శివరూపప్రభవే నమః, పరజ్యోతిషాయ నమః, విజ్ఞానాయ నమః, రాత్రే నమః, సచిదానంద విగ్రహాయ నమః, రాత్రే నమః, ధీరాళాయ నమః, రావలకాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ సమేత నంబులాద్రి స్వామి నమః. శ్రీమద్యోనికేతన చక్రపాణి భోగేంద్ర భోగిమరంజిత మూర్తే భావిశరణం బోధ శ్రీ లక్ష్మీ మహాదేవి కరావలంబం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంధం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో రమాన్యం రోక్త నక్షత్ర రూపాద ఇంద్ర సోమేన మధ్యమితేన వాతేన సగరేణ రక్ష.
స్వయంభూ శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామివారి టెంపుల్ ఇది. స్వామివారు స్వయంభూ వెలవడం జరిగింది. టెంపుల్కు చాలా విశిష్టతలు ఉన్నాయని అయ్యగారు స్వామి చెప్పడం జరిగింది. టెంపుల్ బయటి నుండి కనుక పైకి వెళ్తే శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అయ్యగారు మాల వేస్తుంది ఏదైతుందో అదే స్వయంభూ శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామివారు. ఈ దారి గుంట కనుక పైకి వెళ్తే హనుమాన్ విగ్రహం ఉంటుంది పైన. ఈ మెట్ల గుండా వెళ్ళాలి. ఇక్కడ ఈ విగ్రహం ఉంటుంది శ్రీకృష్ణుడు. ఇక్కడ నుండి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే శ్రీ హనుమాన్ భక్తాంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇదే హనుమాన్ విగ్రహం. ఇక్కడ ఇది చివరికి, ఇది లాస్ట్. ఈ టెంపుల్కి వచ్చిన ప్రతి వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. అదేవిధంగా మేము కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు నలుగురు కన్యాస్వాములు మొదటిసారి శబరియాత్ర వెళ్తుండ్రు. తీర్థయాత్రలు చేయాలి కాబట్టి ఈరోజు ఈ టెంపుల్ దర్శనం కోసం రావడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ లక్ష్మీ నంబులాద్రి నరసింహస్వామి వారి టెంపుల్, పెద్దపల్లి. స్వామి శరణం, స్వామి శరణం. పునర్దర్శన ప్రాప్తిరస్తు.